గగన్ ఆఫీస్లో చాలా బిజీగా ఉంటాడు. గగన్ దగ్గర పిఏగా జాయిన్ అవ్వడానికి రెజ్యూమ్స్ ఇవ్వడానికి చాలామంది అమ్మాయిలు ఆఫీస్కి వచ్చి ఉంటారు. అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ గగన్ ఆఫీస్ దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న రిసెప్షన్లో గగన్ గారు ఉన్నారా అని అడగడంతో ఉన్నారు, లోపల ఉన్నారు, వెళ్ళండి మేడం అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగేనని భూమి పరిగెత్తుకుంటూ గగన్ని కలవటానికి గగన్ రూమ్ దగ్గరికి వస్తుంది. చాలామంది అమ్మాయిలు అక్కడ కూర్చొని ఉంటే అసిస్టెంట్ అక్కడే నిలబడి ఉంటాడు. ఆ అమ్మాయిలందరినీ చూసేసిన భూమి చాలా షాకింగ్గా ఏం జరుగుతుంది ఇక్కడ అని అసిస్టెంట్ని అడుగుతూ ఉంటే ఇంటర్వ్యూ జరుగుతుంది, గగన్ గారికి పిఏ కోసం ఇంటర్వ్యూ పెట్టారు, వీళ్ళందరూ కూడా రెజ్యూమ్లు ఇవ్వడానికి వచ్చారు అని అతను చెప్పడంతో పిఏనా, పిఏ అంటే ఏంటి అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. పిఏ అంటే ఎప్పుడు గగన్ గారితోనే ఉంటూ గగన్ గారి పక్కనే ఉంటూ గగన్ సార్కి ఏం అవసరం వచ్చినా కూడా చూసుకుంటూ ఉంటారు, వాళ్ళనే పిఏ అంటారు అని అతను చెప్తూ ఉంటాడు. అవునా, పిఏనా, అయితే నేను పిఏగా ఉండాలి అని భూమి అనుకుంటూ నేను పిఏగా ఉండాలంటే ఏం చేయాలి అని అడగడంతో ఏంటి మీరు పిఏగా గగన్ సార్కి వస్తారా అని అతను షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అవును, దానికి ఏం చేయాలో చెప్పండి అని అంటే దానికి రెజ్యూమ్ పూర్తి చేసి ఇక్కడ ఇచ్చేసి వెళ్ళాలి అని అతను చెప్తూ ఉంటాడు. రెజ్యూమా, రెజ్యూమ్ అంటే ఏంటి అని అంటే అలా ఫిలప్ అన్నీ చేయాలి అని అతను చూపిస్తూ ఉంటాడు. వెంటనే భూమి ఒక రెజ్యూమ్ని ఫిలప్ చేసేసి ఇదిగోండి, ఇదిగో నేను గగన్ గారి పిఏ జాయిన్ అవ్వడానికి రెజ్యూమ్ ఫిల్ చేసేసాను, తీసుకొని అదిగో ఆయనకి ఇచ్చేసేయ్ అని భూమి చెప్తూ ఉంటుంది. మీరా ఈ రెజ్యూమా నేను సార్కి ఇవ్వాలనా అని అతను షాకింగ్గా అడుగుతూ ఉంటే అవును నీకే చెప్తుంది, వెళ్ళు వెళ్ళు ఇవ్వు అని భూమి అంటూ ఉంటుంది. సరే కానీ వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారేంటి అని భూమి అడగడంతో వీళ్ళు ఇప్పుడు వెళ్ళిపోతారు, రేపు ఎవరు సెలెక్ట్ అయ్యారో తెలుస్తుంది అని అతను చెప్తూ ఉంటాడు. అవునా, అయితే రేపటి వరకు వెయిట్ చేయాలా అని భూమి అనుకుంటూ ఉంటుంది. తర్వాత అతను భూమి రెజ్యూమ్ని తీసుకొని గగన్ దగ్గరికి వచ్చి సార్ ఇదిగోండి సార్ ఇంకొక రెజ్యూమ్ అని ఇవ్వడంతో గగన్ చాలా షాకింగ్గా భూమి రెజ్యూమ్ని చూస్తూ ఉంటాడు. ఆ రెజ్యూమ్లో భూమి ఫోటో కూడా ఉంటుంది. అందులో వివరాలు చాలా ఫన్నీగా భూమి రాసి ఉంటుంది. పేరు భూమి, లొకేషన్ భూమిపై ఎక్కడ ఉంటే అదే, అర్హత ఇంటర్, ఉండేది ఎక్కడ అని అంటే గగన్ గారి ఇంట్లో 4 నెలలు ఉండటం, అర్హత అంటే శారదా అంటే అభిమానం పొందడం, చిరునామా కోసమైతే భూమి కేర్ ఆఫ్ గగన్ అని ఆ భూమి ఆ రెజ్యూమ్లో రాసి ఉంటుంది. ఆ ఫిలప్ చేసిన రెజ్యూమ్ని చూసి గగన్ చాలా షాకింగ్గా భూమి వైపు ఆ రెజ్యూమ్ వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటాడు. చూసారా నా రెజ్యూమ్ అని భూమి అడుగుతూ ఉంటే గగన్ మరింత షాకింగ్గా భూమి వైపు చూస్తూ ఉంటాడు.